మీరే తీస్తారా? మేము తీసుకోలేమా? మాకు తెలీదా?
మీరు తీయండి సార్.
అలవాటు అయిపోయింది. ఎందుకు మీరు ఆగండి, మీరు మాట్లాడతారు, మీరు కొంచెం ఆగండి.
నీ సెల్ ఎందుకు? సెల్ ఎందుకు? సెల్ తీయవద్దు. సెల్ ఇచ్చేయి. మా వాళ్ళు ఎవరు తీయలేదుగా. సెల్ ఇచ్చేయి.
మీరు తీస్తున్నారు కదా.
కొట్ట కొట్టని కానీ పాండి, వాళ్ళు ఒక రెండు దెబ్బలు కొడతాను, కొట్టని అంతకంటే ఏం కొడతాను పాండి.
ఉమ్. బాయ్. డేట్ డేట్
తీయండి మేడం కూడా తీయండి. ఏ ఎడిపోక ఇటు రండి, ఇటు రండి, ఈ తరికి రండి.
మీరు తీస్తున్నారుగా. అట్టి అట్టి.
మీరు అడిగేది ఎవరు? మమ్మల్ని మమ్మల్ని మీరు మమ్మల్ని అడగటం కానీ, కోర్టు కోర్టు ఇవ్వటం కానీ, మమ్మల్ని ఆగమనటం, కోర్టు ఆగమని చెప్పటం కానీ, మీరు ఆగమని చెప్పటం కానీ లేదు. చెప్పేది మా డ్యూటీ మేము చేస్తున్నాం. అది మీకే అవసరమే, మేము కాదనట్లేదు. మా అవసరము మాకు వస్తుందో మీకు వస్తుందో తర్వాత అది మా చేతిలో ఉన్నా కూడా రేపు పొద్దున మీరే తీసుకునేది, మేమైతే తీసుకునేది అయితే కాదు కదా. కాకపోతే హక్కుగా మీరు ఏదైనా ప్రూఫ్ ఉంటే వాడిని పట్టుకుని అడగండి, కానీ అంతే. ఇట్లాంటి కై కై అరిసేసేసి ఎవరు ఎవరమ్మా ఎవరు మాట్లాడట్లేదు. ఇగో మీ నోట్లో అదే వస్తుంది, మా నోట్లో అదే వస్తుంది. ఎవరేం మాట్లాడేది ఏం లేదు. ఏదైనా అడగండి, మంచిగా అడగండి, మంచిగా అడగాల, మంచిగా తెలుసుకోవాలా. ఏదైనా ఇది పద్ధతిగా ఉంటుంది కానీ అంతే తప్ప వేరేది. సెల్లు సెల్లు అనే కాదు, సెల్లు ఏమొస్తుంది చెప్పు. సెల్లు ఏమొస్తుంది?
అరే ఇంత రోషంతో ఇక్కడ చేస్తున్నాడు, పిఓ కాడికి పోయి గోల చేయరాదండి. అందరు కలిసి పిఓ కాడికి పోండి, మేము ఎట్లా బతకాలని చెప్పండి. మీ ఎమ్మెల్యే దగ్గరికి పోండి.
ఫోన్ పెట్టన్నా నేను. నువ్వు ఒక మినిస్టర్, నీ కోసం ఆయన వస్తాడు. నువ్వు మినిస్టర్ కదా, మరి నీకు సెల్యూట్ కొట్టడానికి వస్తాడు. అదే మరి నీకు సెల్యూట్ కొట్టడానికి వస్తాడు ఆయన. నువ్వు మినిస్టర్ కదా, మరి ఆయనే వస్తాడు. ఎవరు జీప్లో ఎక్కిస్తా, ఎవరు వెళ్ళినా జీప్లో ఎక్కిస్తా, ముందే చెప్తాను గ్యారంటీగా. అస్సలు వదిలిపెట్టను. మీరు మా పళ్ళకు ఆటంకం కలిగిస్తారు. మా పళ్ళకు ఆటంకం కలిగిస్తారు. మా పళ్ళకు ఆటంకం కలిగిస్తారు మీరు. ఆటంకం కలిగిస్తారు మా పళ్ళకి. మా పళ్ళకు ఆటంకం కలిగిస్తారు. రావద్దు, రావద్దు, మా పళ్ళకు అడ్డం రావద్దు. రావద్దు. రావద్దు, ఎవరు రావద్దు. ఫోన్లు ముందాడా? ఫోన్లు ముందాడా?
సార్ మీరు తీస్తున్నారు కదా, మేము తీసుకుంటాం కదా సార్, మేము తీసుకుంటాం సార్.
అది అయిపోయినట్టు కాదు. ప్రజెంట్ అది కోర్టులో ఉన్నది, హైకోర్టులో ఉన్నది.
అవును సార్.
నువ్వు పోయి సాగు చేసుకుంటున్నా అంటే నీ ఇష్టం అది. నువ్వు అది కోర్టును ధిక్కరించి చేస్తున్నావా ఎట్లా చేస్తున్నావా అనేది నీ ఇష్టం. ఫారెస్ట్ వాళ్ళు అక్కడికి వస్తారు, నువ్వేం సాగు చేస్తున్నావో వాళ్ళు ఫోటోలు తీసుకుంటారు. ఫోటోలు తీసుకునేది కూడా వాళ్ళ ఇంట్లో ఆల్బమ్లో పెట్టుకోవడానికి కాదు, వాళ్ళు తీసే ఫోటోలు కూడా కోర్టుకు ఇవ్వడానికే.
అవును సార్.
నువ్వు ఏ కోర్టుకు అయితే పోయి కంప్లైంట్ చేసినావో అదే కోర్టుకి ఇస్తారు వాళ్ళు.
అవును సార్. అవును సార్.
అర్థమైందా? ఫారెస్ట్ వాళ్ళను అడ్డుకోవడానికి మాత్రం నీకు లేదు హక్కు దీంట్లో. వాళ్ళు ఫోటోలు తీయకుండా, వాళ్ళు వీడియోలు తీయకుండా ఎవరు వాళ్ళు ఏం అడ్డుకోరు.
మరి మా కాదు సార్, మేము మమ్మల్ని మమ్మల్ని అడ్డుకోవడానికి హక్కు ఉందా సార్? మేము వాళ్ళని అడ్డుకోవడం
నువ్వు చెట్లు నీ ఇష్టం, యథేచ్ఛగా నరుకు.
కాదు సార్.
నువ్వు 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 చెప్తున్నావు కదా, నువ్వు నరుకు, వాళ్ళు ఫోటోలు తీసుకుంటారు.
మా పోడు భూమి, పంట భూమి, సాగు భూములు సాగు చేయడానికి వెళ్తామే తప్పించి మేము వాళ్ళని ఎదుర్కోవడం, వాళ్ళు మమ్మల్ని ఎదుర్కోవడం.
నువ్వు నువ్వు మీకు అదే చెప్తున్నా ఫారెస్ట్ మేడం, వాళ్ళు ఏదన్నా చెట్లు నరికితే ఫోటోలు తీయండి. ఆ బుషులు నరికినా చెట్లు నరికినా మీరు ఫోటోలు వీడియోలు తీసి హైకోర్టుకు సబ్మిట్ చేయండి. మీరు స్టేటస్ కో ఇచ్చినా కూడా వీళ్ళు ఇట్లా చేస్తారు అని చెప్పి వాళ్ళు మీ మీదకి దాడికి వస్తే మీరు ఏం మాట్లాడద్దు. వాళ్ళు మీ మీదకి దాడికి వస్తే మీరు పక్కకు నిలబడి ఫోటోలు వీడియోలు తీస్తూ ఉండండి అంతే. మీరు ఒక్క మాట కూడా ఎవరితోని మాట్లాడద్దు, ఇక్కడ ఎవరితోని గొడవ పెట్టుకోవడానికి లేదు.
ఈ లా అండ్ ఆర్డర్ విషయం ఇంత కూడా డిస్టర్బ్ కావద్దు. మనం ఏది ఉన్నా ఎవిడెన్స్లు కలెక్ట్ చేయాలి, కోర్టుకు సబ్మిట్ చేయాలి. మీరు కూడా అంతే.
ఓకే సార్.
మిమ్మల్ని ఫారెస్ట్ వాళ్ళు ఏమన్నా దౌర్జన్యానికి వస్తే ఖచ్చితంగా వీడియోలు తీయండి, ఫోటోలు తీయండి.
అవును సార్, మా దగ్గర కూడా ఉన్నాయి సార్ వీడియోలు.
తీయి వీడియోలు తీయి, ఫోటోలు తీయి. నువ్వు కోర్టుకు కానీ పోలీస్ స్టేషన్కి కానీ కలెక్టర్ గారు కానీ నువ్వు నువ్వు వాటిని సబ్మిట్ చేయి. నన్ను అనవసరంగా కొట్టిర్రు అది అని, ఓకేనా? నిన్ను కొడితే నిన్ను కొట్టినా నీ మీద దౌర్జన్యానికి వచ్చిన, సో సేమ్ ఇది కూడా ఫారెస్ట్ వాళ్ళకు కూడా వర్తిస్తుంది.
Welcome to another video.
అవును సార్.
మీరు ఫారెస్ట్ వాళ్ళ మీదకి పోయినా అనవసరంగా వాళ్ళ విధులకు ఆటంకం కలిగించిన, ఆ భూమి నాది నీ సాగు చేసుకుంటానా నువ్వు రావద్దు అన్నా అది కుదరదు, ఇప్పుడు కుదరదు. ఎందుకంటే అది కోర్టు స్టేటస్ కో ఇచ్చింది. దాన్ని నువ్వు డ్యామేజ్ చేయొద్దు. నువ్వు డ్యామేజ్ చేస్తున్నావా లేదా అని పరిశీలించే అధికారం వాళ్ళకు ఉంటుంది ఖచ్చితంగా. ఇది చెప్పడానికి వచ్చిన.